Repalle YSRCP ఇన్ఛార్జిగా ఎంపీ మోపిదేవి వెంకటరమణను కొనసాగించాలని డిమాండ్ చేస్తూ, అలాగే వచ్చే ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకార సామాజిక వర్గాలకు చెందిన నేతలను దామాషా పద్ధతిన సీట్లను కేటాయించాలని డిమాండ్ చేస్తూ మత్స్యకార సంఘాల నేతలు మోపిదేవి వెంకటరమణ వర్గీయులు తాడేపల్లిలోని ఓ హోటల్లో సమావేశమయ్యారు. ఈ నేపథ్యంలో భవిష్యత్ కార్యాచరణపై చర్చించుకుని అనంతరం విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాంప్రదాయ మత్స్యకారుల జనాభా దాదాపు 40 లక్షలు పైనే జనాభా ఉంది. సుమారుగా 40-50 నియోజకవర్గాల్ని ప్రత్యక్షంగా పరోక్షంగా రాజకీయంగా కూడా శాసించగలిగే సత్తా ఉన్నది సాంప్రదాయ మత్స్యకార కులాలు. అటువంటి సాంప్రదాయ మత్స్యకార కులాలకి రాజకీయంగా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ఎన్నో నియోజకవర్గాల్లో గెలవగలిగిన సత్తా ఉన్నా కూడా ఏదో అరాకొర 2-3 సీట్లలో శాసనసభ టికెట్లు ఇచ్చి మా అభివృద్ధికి విఘాతం కలిగిస్తున్నాయి. రాజకీయ పార్టీలకి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము ఈ ఎలక్షన్, రాబోయే ఎలక్షన్ సందర్భంగా ముఖ్యంగా ఇచ్చాపురం నుంచి తడా వరకు రాయలసీమ జిల్లాలో కూడా కలుపుకుని మొత్తం సాంప్రదాయ మత్స్యకార కులాలకి దాదాపు 20 పైన సీట్లు కూడా కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇందులో భాగంగానే ఏదైతే రాజకీయ పార్టీలు మత్స్యకారులకు ఇచ్చిన టిక్కెట్లను కూడా అదేవిధంగా బేషరతుగా ఎటువంటి హామీ లేకుండా కొనసాగించాలని, ఆ నియోజకవర్గంలో వేరే అభ్యర్థుల్ని కేటాయించకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మీ సందర్భంగా ప్రభుత్వాలు మేము డిమాండ్ చేస్తున్నాము. మరో ముఖ్యమైన విషయం, సాంప్రదాయ మత్స్యకార కులాలకి కుల బాంధవుడు, కుల పెద్ద అయినటువంటి శ్రీ మోపిదేవి వెంకటరమణ గారికి టికెట్ నిరాకరించడం అంటే సాంప్రదాయ మత్స్యకారులకి ఇది తీవ్రమైన అన్యాయంగా మేము భావిస్తున్నాము. ఇప్పటికే మేము పలు రకాలుగా మేము ఆందోళన కూడా చేసి ఉన్నాము. పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మా విజ్ఞాన పత్రాన్ని మేము అందజేసి ఉన్నాము. అయినా కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన కూడా రాలేదు. మేము మరొకసారి చెప్తున్నాము, తీర ప్రాంతంలో మా ఓట్ల నుంచి గద్దెనెక్కిన ఈ ప్రభుత్వాలు మాకు అన్యాయం చేస్తున్నాయి. ఏదో అరాకారా 2 సీట్లు ఇచ్చి మీకేదో చేసాం, మీకు అన్నీ మీకు న్యాయం చేసాం, మిమ్మల్ని ఉద్ధరిస్తున్నామని చెప్తున్నాయి. మేము ఒకటే చెప్తున్నాం, మీరు మాకు ఎంపీ సీట్ ఇచ్చాము, ఎమ్మెల్యే సీట్ ఇచ్చాము, ఎమ్మెల్సీ ఇచ్చాము అని చెప్తున్నారు. మేము మీకు ముఖ్యమంత్రిని చేశాము, గుర్తుపెట్టుకోండి. మేము మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేశాము. మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేయగలిగితే మీరు మమ్మల్ని ఎంపీనో ఎమ్మెల్యేనో చైర్మన్గా చేశారు. మేము మీకు ఇస్తే అవకాశం దాని ప్రతిఫలంగా మీరు మాకు ఇస్తున్నారు. అది కూడా గుర్తుపెట్టుకోండి. మరోసారి చెప్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇచ్చిన సీట్లని బదిలీ చేయడం, మార్పులు చేర్పులు చేస్తే మత్స్యకారులు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోరు. అన్ని నియోజకవర్గంలో యథాతథంగా ఆయా రాజకీయ పార్టీలు ఆ మా మత్స్యకార అభ్యర్థుల్ని కొనసాగించాలి. అలాగే మత్స్యకారులు గెలవగలిగిన స్థానాలు ఉన్న ఈ తీర ప్రాంతాలు అన్నీ కూడా దాదాపు 20 పైగా సీట్లు ఉన్నాయి.
ఇచ్చాపురం కావచ్చు, నెల్లిమర్ల కావచ్చు, విశాఖపట్నం ఈస్ట్ వెస్ట్ కావచ్చు, గాజువాక కావచ్చు, అలాగే నర్సాపురం కావచ్చు, పెడన కావచ్చు, అవనిగడ్డ కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, నగరి కావచ్చు, రాయలసీమ జిల్లాలో కావచ్చు, అన్ని నియోజకవర్గాల్లో సాంప్రదాయ మత్స్యకారులకు సీట్లు కేటాయించాలి. వాళ్ళ గెలుపు కూడా ఈ రాజకీయ పార్టీలు కృషి చేయాలి. అట్లా కాకుండా మీకు మేము ఇచ్చాము, ఇచ్చిందే తీసుకోండి అని చెప్పి ధోరణితో వ్యవహరిస్తే ఈ రాజకీయ పార్టీలకి రాబోయే ఎలక్షన్లో తగిన బుద్ధి కూడా చెప్తాము. ఇప్పటికైనా ఈ రాజకీయ పార్టీలు గుర్తించాలా. మత్స్యకారులు ఓట్లు వేసి, మత్స్యకారుల ఓట్లు గత మనం 4 దశాబ్దాలుగా చూస్తున్నాము. మత్స్యకార సామాజిక వర్గం, బీసీలో ఉన్న మత్స్యకార సామాజిక వర్గం 14 సామాజిక వర్గాలు ఎటువైపు చూస్తే ప్రభుత్వ గెలుపోటములు అటువైపు చూస్తున్నాయి. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుంచి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి నుంచి కావచ్చు, మత్స్యకారులు ఎటువైపు తిరిగితే అటువైపు ప్రభుత్వాలు కూడా ఏర్పడినాయని కూడా ఈ దృష్టికి మేము తీసుకొస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు పెద్దలు మోపిదేవి వెంకటరమణ గారికి టికెట్ ఇవ్వకపోవడం అనేది మమ్మల్ని చాలా కలత వేసింది. ఇప్పుడు కూడా మేము రాష్ట్రంలో పలు రకాలుగా మేము ధర్నాలు, నిరసనలు, అనేక రకాల కార్యక్రమాలు చేపడుతున్నాము. ఇప్పుడు కూడా ప్రభుత్వం పునరాలోచన చేసి ఎవరైతే టికెట్లు నిరాకరించారో అక్కడ మళ్ళీ రేపల్లి నియోజకవర్గంగా మోపిదేవి వెంకటరావు గారిని కొనసాగించాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞాపూర్వకంగా మేము కోరుతున్నాము. ఇప్పటికే వెంకటరమణ గారి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కొంత న్యాయం చేశారు. కానీ ఇప్పుడు ఇచ్చిన సీటుని నిరాకరించడం అనేది మత్స్యకార సామాజిక వర్గం అది మనం జీర్ణించుకోలేకపోతున్నారు. కాబట్టి ఒక చేత్తో ఇస్తూనే ఇంకో చేత్తో నిరాకరించడం అనేది కూడా అది కరెక్ట్ కాదు. ఇప్పుడు కూడా మోపిదేవి వెంకటరమణ గారికి రేపల్లి నియోజకవర్గంగా వైసీపీ నియోజకవర్గంగా అక్కడ ప్రకటించి ఆయన మళ్ళీ వైసీపీ ఇన్ఛార్జిగా ప్రకటించాలని చెప్పి చెప్తున్నాము. అలాగే మేము ఆయన గెలుపు కోసం సాంప్రదాయ మత్స్యకార కులాలకు ఆయన గెలుపు కోసం కూడా మేము అహర్నిశలు పాటు చేస్తాము. అట్లాగే మిగతా రాజకీయ పార్టీలు కూడా సాంప్రదాయ మత్స్యకార కులాలన్నింటిలో కూడా అభ్యర్థులు మీరు ప్రకటించి మీరు వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి, అట్లా న్యాయం చేసినడలా మేము మా అభ్యర్థులు మేము గెలిపించుకుని మేము ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము.
నా పేరు తెడ్డు శంకర్, కోస్తా మత్స్యకార సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిని, విశాఖపట్నం నుండి వచ్చాను మేము. ముఖ్యంగా ఇక్కడ మాట్లాడుకుంటే విశాఖపట్నం అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 974 కిలోమీటర్ల తీర ప్రాంతంలో కాకుండా మిగతా రాయలసీమలో కూడా మా మత్స్యకారులు అనేది 70 నుండి 80 నియోజకవర్గాల్లోని గెలుపు ఓటములు ఇచ్చే స్థానంలో మేము ఉన్నాం. కాబట్టి మాకు ప్రస్తుతం ఉన్న ఏవైతే సీట్లు ఇచ్చారో ఆ సీట్లను కొనసాగిస్తూ ఇప్పుడు కొత్తగా ఆంధ్రప్రదేశ్లోని కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి కాబట్టి అక్కడ కూడా మాకు అదనంగా కొన్ని ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అలాగే ఇప్పుడైతే ఇప్పుడు మా 2 దశాబ్దాలుగా మా మత్స్యకారుల అభ్యున్నతికి ఎదుగుదలకి ఎంతో కృషి చేస్తున్న శ్రీ గౌరవ మోపిదేవి వెంకటరమణారావు గారు మా ఈ రేపల్లి నియోజకవర్గం నుండి తొలగించే విషయం మాకు ఎంతో కలత చెందాం మేము. ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ జిల్లాలో కానీ ఏ మండలంలో కానీ ఏదైనా సమస్య వస్తే ముందుగా మాకు పరిష్కారం కనిపించే వ్యక్తి మోపిదేవి వెంకటరమణారావు గారు. నిన్నటి మొన్న విశాఖపట్నంలోని ఆ బోట్లు అగ్నికి ఆహుతి అయిపోతే ఆయన వెంటనే అక్కడికి వచ్చి పెద్దవాళ్ళతో మాట్లాడి మాకు ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలేని కృషి వెంటనే నష్టపరిహారం 2 రోజులు ఇప్పించగలిగారంటే అది కేవలం మోపిదేవి వెంకటరమణారావు గారు, మా సీదిరి అప్పలరాజు గారు. అలాంటి మోపిదేవి గారిని ఈరోజు పక్కన పెట్టే ఆలోచన అయితే మేము జీర్ణించుకోలేకపోతున్నాం. దీనికైతే మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 14 ఉపకులాలు అందరం కూడా రోడ్డు ఎక్కే పరిస్థితి కూడా మేము తేవడం జరుగుతుంది. ఇది ముఖ్యమంత్రి గారు మాకు ఏ ప్రభుత్వం, గత ప్రభుత్వం కానీ రాజకీయ పార్టీలు కానీ ఇవ్వలేని కార్పొరేషన్ సీట్లు కానీ రాజ్యసభ కానీ లేకపోతే ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే సీట్లు కూడా ఇవ్వడం జరిగింది, మేయర్లు కూడా. కానీ దాన్ని మేము దృష్టిలో పెట్టుకొని మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సభాముఖంగా. కావున దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే అక్కడ రేపల్లిలో జరుగుతున్న పరిణామాలు మళ్ళీ వెనక్కి తీసుకుంటారని మీ ద్వారా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ లేకపోతే పెద్దలు విజయసాయి రెడ్డి గారు కానీ లేకపోతే ముఖ్యమంత్రి గారు కూడా మేము తెలియజేసుకుంటున్నాం. కావున ఇది మీరు దృష్టిలో పెట్టుకొని మా ఎదుగుదలకి ఎంతో ఉపయోగంగా ఉన్న వ్యక్తి మోపిదేవి వెంకటరమణారావు గారు కాబట్టి ఆయనకి అన్యాయం జరగకుండా చూస్తారని ఆశిస్తూ ఇందు మూలంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
బెస్త లక్ష్మీనారాయణ, నాది ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం రాష్ట్ర డైరెక్టర్ని బెస్త కార్పొరేషన్కు. ముఖ్యంగా మా ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాకు ఎంతో మేలు చేసిందని అనుకోవచ్చు. ఎందుకంటే ఒక బెస్త కార్పొరేషన్ కాకుండా 4 కార్పొరేషన్లు ఇస్తూ మమ్మల్ని గౌరవించారు. అలాగే సంక్షేమ పథకాల ద్వారా మా కమ్యూనిటీలో కూడా మంచి ప్రభుత్వం పైన మంచి విశ్వాసం ఉంది. అయితే ఇటీవల మేము ఏదైతే ఉమ్మడి ఉపకులాలు 14 ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద దిక్కుగా భావిస్తున్న శ్రీ మోపిదేవి వెంకటరమణ గారికి, ముఖ్యమంత్రి గారికి ఎంతో సన్నిహితుడు, రాజశేఖర రెడ్డి గారి కాలం నుంచి వారి కుటుంబానికి అనుకూలంగా ఉన్న వ్యక్తికి ఈ విధంగా జరిగింది అంటే రేపటి కాలంలో మా కులానికి ఇంకా ఎవరు దిక్కు అనే వాదంతో మా కులస్తులు అందులో ఉన్నారు, 14 కులాలకు చెందిన వారు. అయితే మేము కోరుకునేది ఒకటి, ఆయన అందరినీ గౌరవించారు, ఎమ్మెల్సీస్ కావచ్చు, ఆయనకు రాజ్యసభ సభ్యత్వాన్ని కావచ్చు, అన్నీ ఇచ్చినందుకే ఇదివరకు కూడా ఎవరు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ మాట్లాడలేదు. దాదాపు 500 పైచిలుకుకు ప్రభుత్వ పరోక్షంగా కానీ నామినేటెడ్ పదవులు కూడా ఆయన కట్టిపెట్టారు. అయితే ఈ విషయంలో మోపిదేవి గారు ఎవరైతే ఆయనకే విలువ లేనప్పుడు మాకెలా విలువ ఉంటుందనే ధోరణిలో కులస్తులు అందరూ ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు సజ్జల రామకృష్ణ గారికి తెలియజేయటం ఒకటే, మా బాధ అంతా ఒకటే, పార్టీకి దగ్గరలో ఉన్న కులాలు దూరం కాకూడదనే భావంతో నేను ముందుకొచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నాను. దయచేసి మోపిదేవి గారిని రేపల్లి నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించాలని కోరుకుంటున్నాను. మా బాధ ఒక్కటే, వన్స్ అగైన్ చెప్తున్నాను పత్రికా మూలకంగా, ప్రభుత్వానికి వెన్నంట ఉన్నటువంటి మా కులాలు దూరం కాకూడదనే ధ్యేయంతో నేను ఈ విధంగా మాట్లాడుతున్నాను. Thank you.
రావు, నేను వైజాగ్ నుంచి వచ్చాను. నేను రాష్ట్ర అగ్నికుల క్షత్రియ సంఘం ముఖ్య సలహాదారుగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి మేమంతా 14 ఉపకులాలందరినీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా సోదరులందరూ కలిపి వచ్చాము. ఇప్పుడు ప్రస్తుతం మోపిదేవి గారికి ఆ రేపల్లి నియోజకవర్గం నుంచి తప్పించి ఇంకొక నియోజకవర్గం ఏమైనా ఇస్తే మా వాళ్ళు కొద్దిగా ఉంటారు. లేని పక్షంలో మేమందరం కూడా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. మా ఉపకులాలందరికీ సారు మేము దగ్గర దగ్గర అందరికీ వెన్నుముకలాగా ఉండేవారు. సంఘం అంటేనే ఆయన, ఆయన అంటేనే సంఘం. దాని ప్రకారంగా మేము పనిచేసాం. ఇప్పుడు ఆయనకి చాలా ఉన్నతమైన పదవులు ఇచ్చి మా అందరినీ ఎంకరేజ్ చేశారు. కానీ ఈ క్షణంలో మేమంతా మా కుల సంఘులంతా రాష్ట్ర ప్రభుత్వానికి ఏ పార్టీకి లేనంత గౌరవం ఇచ్చి మేమంతా ఆయనకి వెన్నుదన్నుగా ఉన్నాం. మాకు మా మనోభావాలు దెబ్బతీయకుండా ఆయన్నే కొనసాగించి మమ్మల్ని అందరినీ కూడా ఆయన పార్టీ తిప్పుకుందని కోరుకుంటున్నాం. జై హింద్.
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత
మత్స్యకారులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి,
మత్స్యకారులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి,
మత్స్యకారులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలి. మత్స్యకారుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
మత్స్యకారుల ఐక్యత. మత్స్యకారులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.